నిన్న మొన్న సూరి స్టేట్మెంట్లు ఇచ్చినాడు వాళ్ళ కార్యకర్తలతో మాట్లాడుతూ, ఏమని కాళ్ళు చేతులు ఇంచుతాడంట, ఆరు నెలలు టైం ఇస్తాడంట, ఆ ఆరు నెలల టైంలో ఏమైనా చేసుకోవచ్చు. నేను ఈ సభామూలకంగా ఒక్కరికే ఒకటి చెప్తున్నాను, మీలో ఎవడైనా గాని ఒకరికి పుట్టిన నా కొడుకులు ఎవడైనా ఉంటే మా వాళ్ళను ముట్టి పొలి మీద దాటిపోండి. కొడుకైనా సరే, ఒక్కరికి పుట్టిన నా కొడుకు ఎవరైనా సరే మా వాళ్ళను ముట్టి పొలి మీద సమాజ్ దెంగుతారా? నేనేమో ఏం పెన్షన్ పీకేసినట్టు అనుకుంటున్నారా? ప్రాణాలు తీయడం అంటే పెన్షన్ తీసేసినట్టు అనుకుంటున్నారా? ఒకడేమో పసుపు కుంకుమ అంటాడు, ఇంకోడేమో పసుపు కుంకుమ తుడిపేస్తానంటాడు. మన తిక్కనా కొడుకుల్లా చూస్తా ఉండాల.